Praise the Lord. సహోదరుడు BroBakhtsingh గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. ఇశ్రాయేలీయులందరూ ఆర్భాటము చేయుచు, కొమ్ములు బూరలు ఊదుచు, తాళములు కొట్టుచు, స్వరమండలములు సితారాలు వాయించుచు యెహోవా నిబంధన మందసమును తీసుకుని వచ్చిరి. ఈ ప్రకారం వారు దేవుని మందసమును తీసుకుని వచ్చి దావీదు దాని కొరకు వేయించిన గుడారము నడుమను దాని ఉంచి దేవుని సన్నిధిని దహన బలులను సమాధాన బలులను అర్పించిరి. ఒకటో దినవృత్తాంతం గ్రంథం పదిహేనో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనము, పదహారో అధ్యాయం ఒకటో వచనము. దావీదు మందిరం కొరకై స్థలమును కొనిన తరువాత దేవుని మందసమును అక్కడికి తీసుకుని రావాలని అతడు ఆశించెను. అయితే మరి ఒక పర్యాయము ప్రభు ఎడల తప్పిపోయెను. మందసమును తెచ్చుటలో లోక సంబంధమైన పద్ధతిని వాడెను. సంఖ్యాకాండములో దేవుడు మందసమును తీసుకుని వెళ్ళవలసిన పద్ధతిని ఆయన ఇచ్చిన్నాడు. దైవిక క్రమమును మార్చుటకు ఏ మనిషికి శక్తి కానీ అధికారము కానీ లేదు. దేవుడు దావీదునకు బుద్ధి వచ్చినట్లుగా చేయగా ఒకటో దినవృత్తాంతం గ్రంథం పదిహేనో అధ్యాయంలో దేవుని మందసమును మోయుటకు గాను అతడు లేవీయులను సమకూర్చి యెబూసీయుని వద్ద తానుకున్న స్థలమునకు దానిని తీసుకుని వచ్చెను. ఆ దినము దావీదునకు ఎట్టి సంతోషకరమైన దినమో. అనేక సంవత్సరములుగా తిరుగులాడుచుండిన మందసమును వారు ఆ దినమున ఎంతో గొప్ప సంతోషముతోనూ ఉత్సాహంతోనూ తీసుకుని వచ్చిరి. సంగీత వాయిద్యములతో అనగా కొమ్ములు బూరలు ఊదుచు, తాళములు కొట్టుచు, స్వరమండలములు సితారాలు వాయించుచు, సంతోషముతో పాటలు పాడుచు వారు దానిని తీసుకుని వచ్చిరి. అది ఎంత గొప్ప సంతోషకరమైన సమయము! పాటలు పాడువారు హృదయమంతటితో ఉత్సాహముగా పాడుచుండగా దావీదు తానే వారితో కలుసుకుని సంతోషించెను.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.